నేను కొన్ని విషయాలు మీ ముందు స్పష్టం చేస్తా. తీన్మార్ మల్లన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ పడతా ఉంటే మీ అందరికీ తెలుసు, పోయిన 3 ఏళ్ల క్రితం 1600 కిలోమీటర్లు కాళ్ళు బొబ్బలెత్తేటట్టు తిరిగి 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 పట్టభద్రులను ప్రసన్నం చేసుకొని పట్టభద్రుల్లో చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేసిన.
నువ్వు ఎంత ఏడ ఈడ అంటాడు ఇంకో మాట, 1600 కిలోమీటర్లు నడిచిన బొగ్గలు వచ్చినాయి ఒక్క బొగ్గ చూపించరా నీ కాలుకు, నువ్వు నడిచింది అన్నావు. నీ దొంగ పాదయాత్ర ఊరవతలకు పోగానే కారెక్క టాటా ఏసులెక్క సీత చెట్ల కింద కూర్చోను, ఓ పెద్ద పోటు మనగాని లెక్క నడిచినని వెళ్ళారు కదా వాండ. తెలవదురా నీ భాగవతం అంతా, నీ ఎమ్మడి తిరిగిన వాళ్ళు అంతా ఓలనుకుంటున్నావురా భోషుడికే, ఇది తెలవదురా, ఇంకెంతమందిని మోసం చేస్తావురా. అంటే బొగ్గలు వచ్చినాయట బొగ్గలు. నీ పనికి మళ్ళీ నీ తాలి బోకర బోకర్ మాటలు ఇంకా మాట్లాడుతున్నారు, ఆయన ఇంకా ఇంకా నిలబడరు. నాకు సిగ్గి లజ్జ అవుతుంది ఆయన దగ్గర నిలబెట్టుకుంటేనే.
ఒక్క రోజు ఖాళీ కూర్చోలే, ఒక్క రోజు కూడా ఇంట్లో పడుకోలే. బరాబర్ కేసీఆర్ ని కొడతాం, గద్దె దించుతామని చెప్పిన దించి చూపెట్టిన మీ రాష్ట్రంలో సోదరులారా, నాకు తెలుసు సోదరులారా, ఈసారి పట్టభద్రులంతా ఎంత కసితో ఉన్నారో తీన్మార్ మల్లన్నను గెలిపించడానికి ఆ విషయం నాకు తెలుసు. నాకు భారీ మెజార్టీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారన్న విషయం తెలుసు.
వీడేమంటాడు, తెలంగాణ రాష్ట్రంలోనంతా పట్టభద్రులంతా కసిమిదురట గెలిపించుకుంటారు. కసిమిదురు కసిమిదరు లేదురా బోసిడికే, నిన్ను తొక్కుదామని దొరికితే తొక్కుదామని కసిమిదుర్రు. నీకోరా సిగ్గి, నీ బతుకుకు నీకు సిగ్గి తప్పినోడు ఓటేస్తారా?
నేను ఎన్నికల్లో రాజకీయాల్లోకి వచ్చే నాటికి నా కుటుంబ ఆస్తులు మొత్తం ప్రభుత్వానికి రాసిస్తా అని చెప్పిన అన్నట్టుగానే బాండ్ తీసుకొని వచ్చిన నాది నా కుటుంబానికి సంబంధించినటువంటి నా కుటుంబ ఆస్తులన్నీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీఫ్ సెక్రటరీ గారికి అన్నగారి ద్వారా పంపిస్తా ఉన్నా. మీరు ఎప్పుడు ఆదేశించినా మేము పూర్తి స్థాయిలో అందజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
వీడు ఒక మాట మాట్లాడతాడు సిగ్గి తప్పిన మాట. ఇది మరి ఎటువంటి సిగ్గి తప్పినోడు వింటాడో నాకు తెలియదు. కానీ వీడట ప్రభుత్వానికట నా ఆస్తి మొత్తం, నా కుటుంబ ఆస్తి మొత్తం రాసిస్తున్నా గవర్నమెంట్ కానీ అని పెట్టిండు. వెంకటరెడ్డి చేతిలో పెట్టిండు. ఏం పేపర్ రాది? ఉత్త పేపర్ చేతిలో పెట్టి నేను మొత్తం రాసిస్తున్నా అంటున్నావు. నీ కాడ అంగిలాగే ఉంది, ఆస్తి ఎక్కడిదిరా? నీ కాడ ఆస్తి ఎక్కడిదా అని రాసిస్తాను. ఒకళ్ళు రాసిస్తున్నాం అనుకుందాం, ఎందుకంటే నిన్న మన దొంగ లెక్కలన్నీ బ్లాక్మెయిల్ చేసి ఏని బెదిరి ఆని బెదిరి అయినాయి అనుకుందాం. ఒకళ్ళు ఇవాళ ఇస్తుండొచ్చు, ఒక కోటిన్నర ఇస్తే అయిపోతుందిరా, కథమే అయింది ఎక్కడ పోవాలరా?
ఇది తెలియదు. ఇచ్చిన కాగితం ఒకటి ఇచ్చినావు కానీ లేకపోతే ఆ కోటి రూపాయలు ఏమైనా కళ్ళకు చూపించి ఇచ్చినావరా? ప్రజలకు ఏమైనా చూపించినావా పైసలు? లేకపోతే ఈ గవర్నమెంట్కు నువ్వు అప్పచెప్పినావు అనుకో, గవర్నమెంటే మీద ఉత్త కాగితం మా ముందర ఇచ్చి పైసలు ఎక్కడ పోయినా ఎవరికి ఇచ్చా? నీ కోటి రూపాయలు నువ్వు ఇచ్చినావని, నువ్వు ఇచ్చిన కోటి రూపాయలు గవర్నమెంట్ని లెక్క చెప్పమని. ఏమని? ఇగో ఈ ఊర్లో ఫలానా ఊర్లో ఫలానా జిల్లాలో ఫలానా మండలంలో ఇగో ఈ గ్రామంలో మొన్న 1.5 కోటి రూపాయలు మన ఊరు తీన్మార్ మల్లయ్య ఇచ్చిన పైసలు ఇగో ఇగో ఈ కట్ట ఇగో ఈ ప్రజలకు పంచుతున్నా ఇగో అని ఒక కాడ చెప్పమను, గవర్నమెంట్ చెప్తుందేమో. ఎందుకురా ఈ సిగ్గు తప్పిన మాటలు మాట్లాడవు? ఒన్ని నమ్మిస్తారా? కాగితాలు పట్టుకొని ఉత్త కాగితం చూపించు, అది నిజమే ఉండొచ్చు, కానీ దాని వెనుక ఇంకెన్ని కోట్లు ఉన్నాయని ఆ కోట్ల సంగతి చెప్పవారా? ఉత్త కోటి రూపాయలు ఎవరికి చెప్పాలి అబ్బాయి ఈ మాటలన్నీ? ఇప్పుడు కోటి రూపాయలు రాసిస్తాడు, 1.5 కోటి కోటి రూపాయలు రాసిచ్చిండు, ఓకే. మరి వీడు తిరిగే కారు 2 కోట్లట. మరి ఈ 2 కోట్ల కారు, ఈ కారు కూడా రాసేయాలి కదా నువ్వు. ఈ కారు 2 కోట్ల కారు, ఆ కోటి రూపాయలు ఇవన్నీ ఎందుకురా నీకు ఇక? మరి ఎందుకురా దొంగ మాటలు ఎందుకురా మళ్ళీ తమ్ముడా మల్లయ్య అయ్యా ఈ లంగ మాటలు మానరా. నీ మాటలు అప్పట్లో నమ్మిరు, కొత్తలా కొద్దిగా నమ్మిరు కాబట్టి ఎగిసిపాడి ఎగిరెగిరిరు. ఇప్పుడు ఎగురుతానికి ఎవ్వలేడు, నిన్ను తొక్కుతానికే ఎవర్రు. ఏదో నువ్వు ఆ పార్టీలో చేరినావు కాబట్టి ఆ పార్టీలో కొద్దిగా నమ్మకంగా తిరిగే గద్దలు మా వాళ్ళు, వాళ్ళు గారు మళ్ళా ఆ బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలే నీ వెనకంగా ఎగురుతారు అంతే. పటేలు నీ పని చేస్తారు, ఎన్నడున్నా పని చేస్తారు.
నేను ఏవైతే ఇప్పటి వరకు చెప్పుకుంటూ వచ్చిందో ఒక్కటి మిస్ కాకుండా రైట్ టు రీకాల్ మొదటిసారిగా ఈ భారతదేశంలో నా మీదే పెట్టుకోబోతా ఉన్నా. అది తీన్మార్ mallanna చేయబోతున్నటువంటి కార్యక్రమం. ఏ ఒక్కటి ప్రజలకు ఇచ్చిన హామీని విస్మరించం. మనం ఇచ్చిన మాట కట్టుబడి ఉందామని చెప్పిన.
వీడు నోరు తెరిస్తే అన్ని బట్టబాజు మాటలే. ఈడంటే ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాడట. ఇచ్చిన మాట కట్టుబడి ఉంటా నేను ఏమనుకుంటున్నావు అంటాడు. ఏడ నిలబడవు చెప్పు నువ్వు ఇచ్చిన మాటకు? అంగిలాది సిద్ధాంతం అని కట్టుబడి నిలబడ్డావా? ఏ యాదవ రాజులు ఎంతమంది అనుకున్నావు రాని ఆ యాదవ రాజులను రెచ్చగొట్టి లేపి ఎక్కడ పోయినావురా? ముదిరాజులను రాజు ముదిరాజులు మనం ఎంతమంది ఉన్నామని లేపుతీవురా, ఎక్కడ వదిలిపెట్టిపోతీవురా? నువ్వు ఏడ కట్టుబడి నిలబడ్డావో ఒక్కటి పేరు చెప్పు. ఇబ్రపట్నం పోతివి, వాళ్ళు సభలో కూర్చుంటే మాదిగలంటే ఎవరు అనుకుంటున్నావు, మా రాజులని ఇంత లేపుతీవురా, వాళ్ళకాడ కట్టుబడి ఉన్నావురా? నువ్వు ఇంకా ఎన్ని లంగా మాటలు చెప్తావు? నీ మాటలు ఇంటోడు ఎటువంటి నాకు అర్థమైతలేదు. వీడట కట్టుబడి, కట్టుబడి అంటే ఏందో తెలుసారా? ప్రజల కోసం ప్రాణం, చివరి ప్రాణం పోయేంత వరకు నిలబడ్డోడే కట్టుబడి మీద నిలబడ్డోడ్రా. నీది బతకట, లంగా మాటలు బంద్ చేసుకో.
ఎవడన్నా చేస్తాడా ఈ పని? చేస్తాడా? ఈ ఇండియాలో ఎవడన్నా చేసిండా పని? ఈ భారతదేశంలో ఎవడన్నా చేసిండా? చెయ్యడు, చెయ్యబోడు కూడా. రేపు పొద్దున ఎమ్మెల్సీ అయితే ప్రతి రూపాయికి జవాబుదారీగా పనిచేసేటువంటిది తీన్మార్ మల్లన్న.
అబ్బాబ్బాబ్బా, గీడ నచ్చింది అవన్నీ. ఈ భారతదేశంలో అట, ఈ భారతదేశంలో లేడట ఓడట ఈయన లెక్క మాట్లాడుతాడు, ఈయన లెక్క చెప్తాడు, కట్టుబడి నిలబడతాడు. వీడు అంటాడు భారతదేశంలో లేడట వీనటుంటాడు. ఇది నిజం చెప్పాడు అబ్బా. వీనంటోడు లంగా లతుకోరు, గంటకో మాట పూటకో పార్టీ, ఇండ్లకు పోతే అండ్ల, అండ్లకు పోతే ఇండ్ల. వీడు చేప తేపకు గంట గంటకు 10 రోజులకు ఒక మాట ఏం మాట్లాడతాడో తెలియదు. ఇటోడు వాస్తవం వాడు ఒప్పుకోండి, ఏమని ఇట ఉంటాడు ఓడన్న ఒప్పుకుంటాడా, ఓడన్న ఉంటాడా అని అంటుండాడు. నిజమే అది. ఎవడు ఉంటాడు నీ ఆట ఉంటాడు, ఈ భూమి మీద పుట్టాడు పుట్టబోడు, నీ లత్కోరు చేతలు చేస్తాడు. ఎవడైనా లత్కోరు చేతలు చేస్తే కొంచెం చేస్తారు, మంచిగా కొంచెం చేస్తారు, కొంత అవకాశం కొంచెం. కానీ వీడు అసలు లత్కోరు అనే పదానికే వీడే దాని అసలు ఆ పదం ఎక్కడికి వెళ్ళి వచ్చిందంటే వీనితోటే వచ్చింది. నేను చెప్తున్నా ఇదే.